చప్పట్లు కొట్టడము, ప్రతి సీన్ ఎండింగ్లో ప్రతి ఒక్కరూ కంటతడి పెట్టుకోవడము మాకు చాలా చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే మేము ఇక్కడ ఉన్న కష్టాల్ని, ఈ సమాజంలో జరుగుతున్న తల్లిదండ్రులకు జరుగుతున్న అన్యాయాల్ని, వాళ్ళు పడుతున్న తల్లిదండ్రులు పడుతున్న బాధల్ని మేము ఈ సినిమా ద్వారా చెప్పాలనుకున్నాము. చెప్పటంలో సక్సెస్ అయ్యామని ఇక్కడ ఆడియన్స్ ప్రతి ఒక్కరూ ఏడుస్తూ చూడటము మాకు అది సంతోషమే అనిపించింది. ఎందుకంటే అందరూ పిల్లలు, ముఖ్యంగా ఇప్పుడు ఏ తల్లిదండ్రుల వల్లనైతే మనం ఇంత జీవితాన్ని పొందామో, ఏ తల్లిదండ్రుల వల్లనైతేనే మనం ఈ ప్రపంచంలో ఇంత అనుభవాల్ని, ఇంత అనుభూతుల్ని పొందుతున్నామో, ఆ తల్లిదండ్రుల్ని నిర్లక్ష్యం చేస్తే పుట్టగతులు ఉండవు. ఆ తల్లిదండ్రుల్ని మనం కాపాడుకోవాల్సిన బాధ్యత ఉంది. మన పిల్లల్ని మనం ఎంత ప్రేమిస్తామో మన తల్లిదండ్రులను కూడా అంతే ప్రేమించాలని చెప్పి ఒక మంచి సందేశం ఇవ్వాలని అనుకున్నాము. సందేశం సక్సెస్ఫుల్గా ఇచ్చాము. ఈ విధంగా సినిమా సక్సెస్ చేసిన మీ అందరికీ, ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. ఈ సినిమా ప్రారంభం కావడానికి ముందు ఆరిగపూడి విజయ్ కుమార్ గారు ముందుకొచ్చేసి మా ప్రతాప్ రెడ్డి గారికి పూర్తి సహకారాలు ఇచ్చారు. ప్రతాప్ రెడ్డి గారు ఆయన పుస్తకం రాయడము, సినిమా చేయాలనుకోవడము, దైవ సంకల్పంతో మా ఆరిగపూడి విజయ్ కుమార్ గారు, మా ప్రొడ్యూసర్ శ్రీరామ్ దత్తి గారు, వీళ్ళందరూ ముందుకొచ్చేసి సినిమా కంప్లీట్ చేయడం అనేది చాలా చాలా గొప్ప విషయము. సినిమా చేయడం ఎంత గొప్ప విషయమో సినిమా రిలీజ్ చేయడం అంతకన్నా గొప్ప విషయము. సినిమా సక్సెస్ అయిపోయింది. సినిమా సక్సెస్ అయిందంటానికి కారణము మీ అందరే, ఇక్కడ ఉన్న క్రౌడే మాకు నిదర్శనము. ఈ సందర్భంగా ప్రతాప్ రెడ్డి గారికి దర్శకులు ఆయన రచించడం, కథ రచించడము, ఆయన ఈ సినిమా ద్వారా నాకు అల్లుడి పాత్ర ఇవ్వడము, నేను ఈ సినిమాలో పాజిటివ్ క్యారెక్టర్ వేసే అదృష్టం నాకు కలగడం నా పూర్వజన్మ సుకృతం. ఈ సందర్భంగా మా అమ్మా నాన్నలు రజనీదేవి, నరసింహరాజులకు నేను పాదాభివందనం, కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. మా వివారెడ్డి అమ్మ ఈ సందర్భంగా ఇక్కడికి వచ్చినందుకు నేను చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాను. శ్రీరామ్ గారి సతీమణి దేవకి గారు రచన సహకారం చేశారు ఈ సినిమాకి. దేవకి గారు ఇక్కడ దేవకి గారు మీరు ముందు మాట రాశారు. మాకు కేవీఎల్ నరసింహారావు గారు ఈ సినిమాలో హైలైట్ డైలాగ్స్ క్లైమాక్స్లో మా రాపోలు దత్తాత్రేయ గారు మొత్తం దీన్ని పర్యవేక్షణ మొత్తం చేశారు. మాకు అందరికీ సహకారం అందించారు. ఈ సినిమాకి ప్రతి ఒక్కరి శ్రమ ఉందండి. నేను కొందరు పేర్లు ఇప్పుడు మర్చిపోయినా ప్రతి ఒక్కరికి నేను నా మనసులో కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ప్రతి ఒక్కరికి నేను ప్రేమ ప్రకటిస్తున్నాను. Thank you.
తీర్పు చాలా బాగుంది. పిల్లలు భవిష్యత్తులో తల్లిదండ్రులు చూడని పిల్లలకు ఆ అమ్మ, ఆ మేడం వాళ్ళు నిజంగా కూడా తల్లిదండ్రులు ఏ విధంగా ఓదార్పు, పిల్లలు ఏ విధంగా ఓదార్చాలో, ఆ కష్టమేందో ఆ సుఖమేందో ఈ సినిమాలలో నిజంగా కూడా కంటికి రెప్పలాగా మన ఇంట్లో జరిగినట్టే చూపించారు. మన ఈ రైటర్ గారికి, నిర్మాత గారికి, ఈ డైరెక్టర్ గారికి, మా కొడుకు వివారెడ్డి, ఈ కొడుకు కూడా నా కొడుకే, ఈ బావా బామ్మర్దులు ఇద్దరు మా కొడుకులే అయ్యా. వాళ్ళందరూ ఈ సినిమా కూడా కనువిప్పు కలిగింది. ఎక్కడ న్యూసెన్స్ లేకుండా, ఎక్కడ చెడు లేకుండా చేసిండ్రు. వారందరికీ, డైరెక్టర్స్కు, నిర్మాతకు, హీరోలకు, హీరోయిన్లకు, ఈ అయ్యకు, వీళ్ళందరికీ ధన్యవాదాలు.
ప్రొడ్యూసర్ ఒకసారి ఇయ్యము. ప్రొడ్యూసర్ గారి శ్రీమతి గారు.
చాలా బాగుందండి. ఇలాంటి సినిమాలు గత 30 ఏళ్ల నుంచి ఎప్పుడూ రాలేదు. మా చిన్నప్పుడు వచ్చేవి ఇలాంటివి ఈ సినిమాలు. ఇవి చూసి మేము థియేటర్లో నుంచి ఏడుస్తూ బయటకు వచ్చేవాళ్ళం. ఇన్ని సంవత్సరాలకు మళ్ళీ ఇలాంటి సినిమా వచ్చింది. చాలా సంతోషంగా ఉంది.
ఓ తండ్రి తీర్పు సినిమా చాలా అద్భుతంగా ఉందండి. మనము ఇప్పుడు సమాజంలో చూసే బాధలన్నీ యూజువల్‌గా మనం న్యూస్ పేపర్‌లో, టీవీ న్యూస్‌లో చూస్తా ఉంటాము. ఇప్పుడు అటువంటి కష్టాలన్నిటిని సినిమా రూపంలో చూపించారు. చాలా సంతోషంగా ఉంది. ఓకే. ఆ బాధలే కాకుండా అటువంటి బాధల్ని ఎలా ఎదుర్కోవాలి, పరిష్కారం ఏంటి అన్నది కూడా చూపించారు. చాలా చాలా సంతోషంగా ఉందండి. అందరూ తప్పకుండా చూడాలి. పిల్లలే కాదు పెద్దవాళ్ళు అందరూ కలిసి చూడాల్సిన సినిమా ఇది. Thank you.